బేసిక్గా మ్యారేజ్ అయిన తర్వాత నీ వైఫ్ ఊహ సినిమాలు కూడా she has stopped doing.
అవును,
Family లైఫ్గా నువ్వు దానికి చాలా వాల్యూ ఇచ్చి ఫ్యామిలీ లైఫ్కి you have been living in an order పద్ధతిగా.
ఫ్యామిలీ లైఫ్కి అది కామన్ కదా. ఫ్యామిలీలో ఎవరన్నా ఇవ్వాలి, ఫ్యామిలీ లైఫే మెయిన్ ఇంపార్టెంట్ కదా లైఫ్లో అన్నిటికంటే నాకు తెలిసి. అది లేదంటే నువ్వు ఏం సంపాదించినా వేస్ట్, నువ్వు ఎంతగా లగ్జూరియస్గా బతికినా వేస్టే కదా.
అవును
నీకు ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక పిల్లలు చక్కగా అది ఒక సిస్టమ్ అది.
అవును, ఒక వాక్ ఆఫ్ లైఫ్ అది.
ఆ సిస్టమ్ని నువ్వు బ్రేక్ చేయకూడదు కదా.
అదే ఎగ్జాక్ట్లీ
టఫ్ లైఫ్ అంతే. చక్కగా ఒకటి మన అనేది ఒక ఇంటికి రాగానే ఒక ప్రశాంతత, సుఖం, సంతోషం. బయట ఎంత కష్టపడినా ఇంటికి వచ్చిన తర్వాత ఇది నా ఫ్యామిలీ లైఫ్ అనేది వేరది.
ఒక ఫ్యామిలీ లైఫ్ అన్నది అంటే ఇందులో నేను అడుగుదాం అనుకున్నది ఏంటంటే, నార్మల్గా మ్యారేజ్ ఊహ మంచి బిజీగా ఉన్న రోజుల్లోనే మీకు మ్యారేజ్ అయింది. తర్వాత తను ఆల్ ఆఫ్ ఎ సడన్ సినిమాలు మానేసింది. Is there any special reason for that?
అలా ఏం లేదు, తనే వద్దనుకుంది.
వద్దనుకున్నారా అంతే?
ఇప్పుడు ఎందుకు నీకు ఏమన్నా ఇంటర్వ్యూస్ అన్నా కూడా రాదు, తను చేయదు.
అవును.
తను ఫస్ట్లో బిగినింగే మ్యారేజ్ సెటిల్ అయింది, పలానా తారీఖు మ్యారేజ్ అనుకున్నాం. అప్పుడు అంతకుముందు అన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం యాక్చువల్గా.
ఓ, అప్పుడున్న బంచ్ ఆఫ్ ఫిల్మ్స్ అన్నీ
తను అన్నీ ఫినిష్ చేసేసిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత, నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను సినిమాల్లో నటించను అది ఇది అని చెప్పిన తర్వాతనే ఇక నా రిసిషన్స్ మన ఏం లేవు. ఇంక తను తను డిసిషన్ తీసుకుంది, ఇంకా స్టాప్, ఇంక అవసరం కూడా లేదు కదా.
అదే
పెళ్ళిన తర్వాత పిల్లలు ఇద్దరు అటు ఇటు పోతే పిల్లలు ఏమైపోతారు? ఇద్దరు షూటింగ్కి వెళ్ళి వాళ్ళని ఆయాలకి ఇచ్చి అప్పచెప్పి వాళ్ళని పెట్టేసి ఎవడు ఎవడు ఎందుకు లైఫ్ పరిగెట్టేది?
ఆయాలు కాబట్టి చెప్పి క్రష్ల్లో జాయిన్ చేసి What is the, నిజంగా చెప్పాలి ఒక్కసారి ఒక్క స్పార్క్ లాగా, what is the best moment in your family life అంటే సడన్గా గుర్తొచ్చేది ఏంటి శ్రీకాంత్ నీకు?
ప్రతి మూమెంట్ చాలా ఉంటాయి భయ్యా. అంటే మేము
సడన్గా ఇది బెస్ట్ నాకు కెరీర్లో నా ఫ్యామిలీ లైఫ్ అనగానే ఏంటి గుర్తొస్తుంది?
నా వైఫ్ని మేము మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇంకా అంతకంటే ఏముంటుంది అంటే అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం ఒక రకంగా.
అంతేనా?
అర్థం చేసుకోవడం, ఇంకోటి నేను అర్థం అంటే బాండింగ్ అనేది ఒకళ్ళ మధ్య ఉంటేనే కదా, ఇద్దరు ఉంటేనే నీకు లైఫ్ చక్కగా వెళ్తుంది అనేది నా ఉద్దేశం. బట్ నాకు ఫ్యామిలీ అనగానే చక్కగా గుర్తొచ్చిందంటే నాకు హ్యాపీ లైఫ్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది పర్టికులర్గా ఇది అనేది నేను అది చెప్పలేను.
చెప్పలేవు.
ఎవ్రీడే ఇప్పుడు వెళ్తాం, చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కొన్ని. పిల్లలతో సరదాగా గడపడాలు, బై రోడ్లో జర్నీసు, ఇవన్నీ చాలా మెమొరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి మాకు.
ఓకే,
బై రోడ్ వెళ్ళిపోతూ ఉంటాం సరదాగా.
అదేలే
ఇప్పుడైతే ఈ పెద్దోళ్ళు ఈడు వచ్చాడు కాబట్టి వాడో కారు నేనో కారు, మేము డ్రైవింగ్ ఇంట్రెస్ట్, ఆ డ్రైవింగ్తో చక్కగా అలా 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 టూర్లు వేస్తూ ఉంటాం సరదాగా.
అదే. బట్ అంటే నేను ఎందుకు నిన్న మాట అడిగానంటే, ఫర్ యంగ్స్టర్స్ నీ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, ఓహో లైఫ్ ఇలా ఉంటుందన్నమాట, ఇలాగ అర్థం చేసుకోవాలి లైఫ్ని అనే ఒక చిన్నది ఏదైనా ఒక హింట్ అందడానికి.
నేను ఒకటి చెప్పినా, నేను అంత విడమర్చి ఎలా ఉండాలి ఎలా ఉండాలి అనేది మనం చెప్పినా కూడా కొంతమందికి అర్థం అవుతుంది. అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేసే ఇది కూడా నాకు లేదు. నేను ఎలా ఉండాలో నాకు తెలుసు నా లైఫ్ ఎలా సాగుతుందో అలా వెళ్ళిపోతుంది అంతే తప్పితే ఇది క్యాలిక్యులేట్ చేసుకొని మనం జీవించేది కాదు కదా ఈ లైఫ్.
అఫ్కోర్స్ అలా ఉంటావు. అవును,
ఓ ఇలా ఉంటేనే బాగుంటుందేమో అనేది కాదు, అది సిచ్యువేషన్ ఎలా తీసుకెళ్తుంది అనేది దాని మీద ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడైతే మ్యారేజ్ జరిగిందో కొంచెం అంటే ఇప్పుడున్న జనరేషన్ నాకు తెలిసింది ఏంటంటే కొంచెం ఈగోస్ కొంతమందికి నువ్వా నేనా అనే టైప్ ఆఫ్లో కొంతమంది ఉండొచ్చు. కానీ అర్థం చేసుకుని ఒకళ్ళు డౌన్ అయ్యి ఒకళ్ళు ఒకసారి వాళ్ళు రైజ్ అయినా ఒకసారి మనం ఇదైనా ఎవరిది కరెక్ట్ అనేది సైలెంట్గా ఉండటం బెటర్. అలా అయితే రెండు బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
బ్యాలెన్స్. అవును,
అది నేను అర్థం చేసుకున్న ఇది. అంతే తప్పితే ఇలాగుంటేనే ఇది లైఫ్ బాగుంటుంది అనేది ఎవ్వరూ కూడా ఈ ఫ్యామిలీ లైఫ్ని జడ్జ్ చేయలేడు. అంతే, ఎవరి లైఫ్ అది.
అంతేలే.
ఇప్పుడు ఎంతోమంది ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు డైవర్స్ అవుతాం అట్లా జరుగుతున్నాయి భయ్య.
బట్ అలాంటి సిచ్యువేషన్స్ ఎట్లాగ హ్యాండ్?
అవన్నీ ఆ సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు వాళ్ళ అండర్స్టాండింగ్స్, వాళ్ళ లైఫ్ లాంగ్ కలిసి మేము ఉండలేమురా బాబు అనుకున్న వాళ్ళే కదా.
అవును
ఇప్పుడు ఒకరికొకళ్ళు ఎంత చేసుకున్న తర్వాత అన్నీ దిగమంగుకుని ఉండేవి ఇప్పుడు జనరేషన్ కాదు ఇది. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. ఇదివరకు లాగా ఈ సెంటిమెంట్స్ అని అయ్యని ఈ ఫీల్ అని అది అని ఏం లేదు. నా లైఫ్ నేను అంతే, that's it అనే టైప్లోనే ఎక్కువ వెళ్తుంది తప్పితే ఈ అది ఎలా చెప్పాలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా తెలియదు.
అవును
ఎందుకంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ అందరూ కాదు కదా. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అందరూ చాలామంది 75% బాగుంటున్నారు, ఎక్కడో 25% ఇది జరుగుతుంది, దాని మీద హైలైట్ అవుతుంది తప్పితే.
అవును, ఆ మిస్అండర్స్టాండింగ్లు. అవును. బట్ మనకి సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ మధ్య రోజుల్లో కొన్ని మ్యారేజెస్ ఫెయిల్ అవ్వడం.
సినిమా ఇండస్ట్రీ మీరు మొత్తం లెక్కేసుకుంటే మొత్తం 75% సక్సెస్గా
100%, 100%, 75% సక్సెస్.
ఉంటాయి, కొన్ని ఉంటాయి 25% కొంతమంది కొన్ని ఉంటుంది. అంటే వాళ్ళల్లో అది కూడా ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అండర్స్టాండింగ్స్ ఒకరికొకరు నిజంగా పడలేదనుకో, ఫస్ట్ మ్యారేజ్ చేసుకునే ముందు ఒక రకంగా ఉంటుంది, మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ మెంటాలిటీస్ వాళ్ళు ఊహించుకోవచ్చు, ఓ మ్యారేజ్ అయితే కనుక ఇంత బాగుంటుందా, ఇంత లైఫ్ బాగుంటుందా అని. మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే కామన్గా ఉండేపాటికి ఓ ఏమో ఇంతేనా ఇది ఏదోదో ఊహించుకున్నాం అని చెప్పేసి వాళ్ళల్లో మెంటాలిటీ మారిపోవచ్చు, అంతే కదా.
కామన్గా ఉండి చప్పగా ఉండి అదేలే. అంటే ఇద్దరు సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నప్పుడే ప్రాబ్లం వస్తుంది మనకి. అభిమాన్ అని హిందీలో సినిమా కూడా
అలా సెలబ్రిటీస్ క్యాటరే కాదు భయ్యా, నేను బయట వాళ్ళు ఎంతమంది విడిపోయారు బయట.
అవును,
ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీలు కాదు, సెలబ్రిటీలు కాని వాళ్ళకి డైవర్స్ అవ్వట్లేదా?
ఎందుకు అవ్వట్లేదు? ఫ్యామిలీ కోర్టులు ఎక్కువ ఉన్నాయి. ఫ్యామిలీ
ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళు సెలబ్రిటీస్ కాదుగా.
అదేలే.
ఇంట్లో వాళ్ళు కుదిర్చిన సంబంధమే అది.
అంతే కదా.
అవును
మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారు.
అవును, లవ్ మ్యారేజెస్ అనే కాకుండా
అరేంజ్డ్ మ్యారేజ్లో ఏంటంటే ఆడి గురించి ఈ అమ్మాయి తెలీదు, ఈ అమ్మాయి గురించి ఆడికి తెలీదు.
అవును,
అరేంజ్ మ్యారేజ్ చేసేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత ఇద్దరు మెంటాలిటీ కలదు,
అప్పుడు ఓపెన్ అవుతారు, మ్యాచ్ అవ్వదు,
అప్పుడు ఓపెన్ అవుతారు, ఒకరికొకరు మ్యాచ్ అవ్వదు. ఈవిడ ఊహల్లో ఒకళ్ళు ఒక రకంగా ఉంటుంది, ఆయన ఊహల్లో ఒక రకంగా ఉంటుంది.
రెండింటికి క్లాష్.
లైఫ్ అనేది ఇందు రెండింటికి క్లాష్. ఆ కొంచెం ఆపోజిట్ అయ్యేపాటికి నేను అనుకుంది ఇదే, ఇది ఇదే, ఇదేంటి అని ఒకటి కొంటుంది.
ఎగ్జాక్ట్లీ.
నా భార్య చక్కగా శారీ కట్టుకుని పొద్దున్నే లెగిసి తులసి చుట్ట తిరుగుతూ చక్కటి ఇది వేసుకొని చక్కగా సుప్రభాతం పెట్టుకొని
తులసి కోట చుట్టూరు పొగలు వస్తుంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతం
చక్కగా కాఫీ కాసి ఏమండి కాఫీ తాగి లెగవండి అని ఒక భర్త ఊహించుకుంటాడు, నాకు ఇటువంటి వారి కావాలి చెప్తున్నా. ఇట్లా ఇప్పుడు రకరకాలు
భార్య కాదు కాదు, భర్తది బాగా చెప్పావు, భార్యది చెప్పు.
భర్త కాదు, భర్త నేను కాబట్టి ఇప్పుడు మన ఆలోచనలు చెప్తున్నా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయని వాళ్ళు చెప్పాలి.
మెర్సిడెస్ బెంజ్ మీద అలా వచ్చి దిగి.
వాళ్ళు వచ్చి ఎక్కడికన్నా చక్కగా ఇప్పుడు వీళ్ళే ఊహించుకుంటారు. భర్త వచ్చిన తర్వాత కొంచెం పాష్గా లైఫ్ కొంతమంది అలా ఊహించుకుంటారు. ఇప్పుడు భార్యను అలా ఊహించుకుంటారు, భర్తను ఏమనుకుంటారు, సరదాగా తిరుగుదాం, సినిమాలకు వెళ్దామనో లేకపోతే అక్కడికి వెళ్దామనో ఇక్కడికి వెళ్దామనో ఆ ఫీలింగ్స్ కొంత ఉంటారు, కొంతమంది ఉంటారు.
అవును
ఈడు చూస్తే పొద్దున్న ఆఫీస్కి వెళ్తాడు, సాయంకాలం వస్తాడు, అలసిపోతాడు, పడుకుంటాడు. ఈవిడికి ఏముండదు, ఇంటి పనులు చేసుకోవడం ఈ చెప్తే ఇదేనా లైఫ్ అనే ఫీలింగ్ ఆవిడకి ఉంటుంది. అప్పుడు ఇద్దరి మధ్య క్లాష్ అయిపోతుంది మ్యాటర్.
అవును, అలా సినిమాలు కూడా చాలా బాగా ఆడాయి అలాంటి సబ్జెక్టుల మీద వచ్చిన సినిమాలన్నీ కూడా, ఎందుకంటే ఐడెంటిఫికేషను.
అదే ఎక్కడ ఇక్కడ నుంచి వాళ్ళు చేస్తారు, రియల్గా జరిగే ఇన్సిడెంట్ని బట్టే కదా సినిమా వాళ్ళు కూడా ఎక్కువ చేసేది.
ఎగ్జాక్ట్లీ.